సౌకర్యాలు ఇక్కడ చక్కగా ఉంటాయి.
ఓకే.
ఇక్కడ ఒకవేళ మీకు ఇక్కడ భోజనం ప్రసాదం మీకే హారతి ఇచ్చి ప్రసాదం పెడతారు.
ఓకే.
ఒకవేళ వెంకటేశ్వర స్వామి రాయి కావాలంటే ఆ రాయి ఇక్కడికి వస్తే అన్నం పెడతా, గానీ నేను తీసుకెళ్ళి ఆ రాయికి పెట్టను.
ఓకే.
అలాగే కనకదుర్గ అమ్మవారు ఉంటే ఆమెకు పెట్టను, ఆ రాయి వస్తే ఇక్కడ పెడతా. అదే తినే దేవుళ్ళకి నోళ్ళకి పెట్టకుండా తినని నోళ్ళకి ప్రార్థిస్తున్నాడు.
ఓకే.
దేవుడు ఎక్కడ ఉన్నాడు, ఎంత దగ్గర ఎంత దూరము.
ఆ! ఆ!
అయితే నేను కంటి తెచ్చాను, కంటికి ఎదురుగా సూర్యుడు ఉన్నాడు.
ఆ!
సూర్యుడు దేవుడే, కానీ అది జడము.
హ్మ్.
నాకన్నా అల్పుడు సూర్యుడు.
ఆ!
అది అంటే కన్ను కన్ను మూసేశాను అంటే సూర్యుడు లేడు అంటే మా కన్ను నాకు ఇంకా దగ్గర.
హ్మ్. హ్మ్.
అంటే కన్ను దగ్గర అంటే కన్ను నేను కాదనే కదా, అంటే నాకు మనస్సు ఉన్నది, నాకు మనసున్నది కాబట్టి నాకు కన్ను దగ్గర.
అదే అర్థమైంది. హ్మ్.
కన్ను నేను కాదు, మనసును నేను.
హ్మ్.
మనసు నాకు ఎంత దగ్గర? అబ్బా నాకు ఇంకా చాలా దగ్గర. నాకు మనసుకి నాకు కొంచెమే ఒక్క సెకండ్ లోనే తేడా ఉంది.
ఓకే.
మనసు నేను కాదు అంటే మనసు కూడా నేను కాదు.
ఆహా!
మరి నేను కానప్పుడు ఎవరున్నారు హృదయంలో?
అంత ద- అంత అంత దగ్గర ఉన్న అంత దగ్గర ఉన్నది కూడా నువ్వు కాదు.
నేను ఉన్నాను. నేను ఉన్నాను అనేదే దైవం.
ఓకే.
నేను దేవుణ్ణి బయట వెతకటం మూర్ఘుడు, మూర్ఘత్వము, పరమ అజ్ఞానము.
ఆ! హ్మ్.
ఈ ప్రపంచం గుళ్ళు భూమొత్తంలో నీ సొంతమైన, ఈ భూమి పద సర్వ సంపద నీ నీ సొంతమైన.
ఆ!
అలెగ్జాండర్ అయినా హిట్లర్ అయినా ఆదోడలు గోతిలో పూర్తి చేస్తారు.
హ్మ్.
ఓ మానవ, ఇక్కడ రాసిన బోర్డు అన్నమాట. ఓ మానవ, చనిపోయిన నీ శవాన్ని ఎవరూ ప్రేమించరు.
హ్మ్. ఆ! అబ్బా! Excellent dialogue.
పైగా కట్టెలు మీ ఇప్పుడు మీరు అక్కడ ఉన్న ప్రాణం పోతే దాంట్లో ఉంచదు, పైగా కట్టెలలో కాలుస్తారు.
హ్మ్.
బూడిద బూడిద బూడిద.
హ్మ్.
లేదా గుంట తీసి గుంటలో శవాన్ని పెట్టి మట్టితో గుంటను పూడుస్తారు.
హ్మ్.
ఆ శవం కుళ్ళిపోతుంది, పురుగులు తింటాయి. ఇది కాదు జీవితం. చనిపోయే దేహములో ఉన్న చావని ఆత్మను తెలుసుకున్నటియే నిజమైన విద్య. అదే ఆత్మ.
హ్మ్.
వాడే తెలివైన వాడు, వాడే పీస్ ఆఫ్ మైండ్ స్వామి, తెలివైన వాడు.
హ్మ్. <laughs>
చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళు నా హృదయపూర్వక నమస్కారాలు. అరుణాచలం లోపల ఆ, భగవాన్ రమణుల దగ్గర peace of mind స్వామి గారు ఉన్నారు. అక్కడ ఈ వీడియో కాల్లో మీ దగ్గర కాల్ మాట్లాడుతున్నాము. ప్రేక్షక ప్రేక్షక దేవుళ్ళందరికీ చాలా మంది గురుగారు ఏమంటున్నారంటే, ఈ దేహానికి ధ్యానం చేస్తే ఈ దేహానికి రుగ్మతులు సరవాలి, ఈ దేహానికి షుగర్ బావాలి, ఈ దేహానికి డబ్బు రావాలి, ధ్యానం చేస్తే డబ్బు రావాలి, ఇలాంటి టెక్నిక్లు చాలా మంది గురువుల దగ్గరికి శిష్యులు పరిగెడుతూ ఉన్నారు.
ఇది ఏంటి నాకు అంటే ప్రతి క్షణం ఇంకా ప్రపంచ విషయాల్లో డబ్బు రావాలి, ప్రపంచ విషయాల్లో ఈ ఎత్తుకుంటూ వెళ్తూ ధ్యానంలో కూడా అదే ప్రక్రియను తీసుకొచ్చేసి గురువుల దగ్గరికి కావాలని శిష్యులు పరిగెడుతున్నారు.
అదే
దీనికి ఏం చెప్తారు గురుగారు శిష్యులకి?
ఒక మనిషి ఒక మనిషి చక్కని పెళ్ళాన్ని చేసుకొని చక్కగా సుఖాన్ని ఇస్తుంది భార్య, కాపురం చేసుకొని చక్కగా వస్తుంటే అటువంటి భార్యను వదిలిపెట్టి ఆ వ్యక్తి ఏం చేశాడంటే ఒక వేశ్యను పట్టుకున్నాడు. ఆ వేశ్య ఏంటంటే రోజుకు పది మందితో తిరుగుతుంది, ఇతను కూడా తిరుగుతున్నాడు. ఈ డబ్బంతా కాజేసింది, చివరికి ఎయిడ్స్ వచ్చింది అతనికి. అప్పుడు తిరిగి తిరిగి మళ్ళా మొదటి పెళ్ళాన్ని దగ్గరకు వస్తే ఆమె సేవ చేసింది. అట్లాగే ఈ కామం ఉన్నంత వరకు మానవుడు తన వీక్నెస్ అన్నమాట.
ఓహో, ఈ కోరికలు.
కామం లేని వాడు బలవంతుడు. ఇప్పుడు పీస్ ఆఫ్ మైండ్ స్వామి కామం లేదు, బలవంతుడు.
ఓ
ఈ ప్రపంచంలో బంగారం అంతా కట్టిపెట్టు తెల్ల వెంట్రుక, సీఎం పదవులు ఎలన్ మస్క్ అంటే వాడు అసలు లక్ష్మీదేవి కూడా నాకు తెల్ల వెంట్రుకే, నా మనసులో ఆమెకి విలువ లేదు,
ఎందుకే ఎందుకంటే గురుగారు ఇప్పుడు మా కొంతమంది వీడియో కాల్లో మీరు డబ్బులు ఎలా రావాలో ధ్యానం చేయాలంటే కానీ టెక్నిక్ గురువులు టెక్నిక్ అయితే చెబుతూ
అక్కర్లేదు కదా. ఇప్పుడు ఎంత కావాలని నాకు వస్తుంది కదా ఇప్పుడు పీస్ ఆఫ్ మైండ్ స్వామికి.
<laughs>
ఇప్పుడు ఇప్పుడు కంచాలు కొనాలి, ఎమ్మడి ఎవరికి చేస్తే రెండు వేలు వచ్చింది, రామ్ సాగం చేస్తే ఒక మూడు వేలు, ఇంకెవరికి చేస్తే రెండు వేలు. రేపు పొద్దున్నే కంచాలు కావాలి, ఆ వండుకునే పాత్రలు పాతి మంది పాతి దేహాలకి వంట సామాను కావాలి తెమ్మంటే ఒక వ్యక్తులు వచ్చారు, వాళ్ళ ఫోన్లు పే చేశాను అంతే. ఇప్పుడు పది ఎకరాలు వస్తాయి, ఇదంతా కలే కదా. ఇప్పుడు రిలయన్స్ అంబానీగా తండ్రి చనిపోయాడు, ఏం తీసుకెళ్ళలేదు కదా. మరి ఎన్టీ రామారావు చనిపోయాడు, ఏం తీసుకెళ్ళలేదు కదా. తండ్రి చచ్చిపోయి ఏమి తీసుకెళ్ళకపోతే నేనేదో తీసుకెళ్ళాలంటే ఎంత తెలివైన వాళ్ళు వస్తారో చూడండి. ఆహా, అదే కృష్ణుడే తీసుకెళ్ళలేదు.
ఓ
బుద్ధుడు బుద్ధుడు అడుక్కునే పాత్ర కూడా ఇక్కడే వదిలేశాడు. అదే మనం పుట్టినప్పుడు ఒక నీటి బుడగ లోపల ఒక ఒక బుడగ నీరు తేలేదు, ఒక అంగుళం మట్టి తేలేదు. ఇక్కడ అనుభవించటానికే తప్ప నువ్వు తీసుకొని వెళ్ళటానికి దైవ శాసనం ఒక శాసనం చేశాడు. ఇక్కడికి వచ్చేటప్పుడు నువ్వు అనుభవించంతే. నేను మీ ఇంటికి వచ్చాను, అనుభవించి వెళ్ళిపోయాను. అక్కడ మీ ఏసీ నేను తీసుకెళ్ళటానికో మీ కారు తీసుకెళ్ళటానికో కుదరదు.
ఓకే.
ఒకవేళ మీరు నాకు కారు ఇచ్చినా ఇక్కడ వదిలిపెట్టుకోవాల్సిందే భూమి మీద. భూమి మీద కాదు, ఏ లోకాన్ని తీసుకెళ్ళినా మళ్ళీ తిరిగి రావాల్సిందే. మత్స్యలోక. నీకు పుణ్యం ఉంటే స్వర్గలోకం, స్వర్గలోకం అయిపోయిన పుణ్యం క్షీణే మత్స్యలోకం, మళ్ళా ఇక్కడ పడాల్సిందే. కర్మచక్రంలో తగులుకుంటావు. ఇప్పుడు నా దగ్గర కర్మే కర్మే లేదంటే
గురుగారు ఇప్పుడు గురుగారు ఇప్పుడు మనసు ఇప్పుడు ఒక పని చేసినప్పుడు ఇది మంచిగా అనిపిస్తుంది, ఆ మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత ఆ పని ఏదో అదే పని చెడ్డగా అనిపిస్తుంది, చెడ్డగా అనుకున్నది కొన్నాళ్ళకి మంచిగా అనిపిస్తుంది. ఇది ఎలా మనసు ఆడుతున్న నాటకమా, మళ్ళీ మన కోరిక అది?
అది బయట లేదు, ఆ మనసులో ఉన్నదే నీకు అలా అనిపిస్తుంది.
ఓ
ఇప్పుడు డబ్బు ఉంది బాగానే అనిపిస్తుంది, ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్ లేదా అబ్బా అనిపిస్తుంది.
లంచం తీసుకునేప్పుడు చాలా బాగుంటుంది, అబ్బా అనుకుంటుంది, అంటే వేసి అబ్బా అంటది. అంటే కర్మ అంతా దోషమే.
ఓహో, అంటే వస్తున్నప్పుడు లంచం తీసుకున్నప్పుడు ఆనందంగా ఉంది, లంచాన్ని ఎవరైనా పట్టుకొని జైలుకి పంపిస్తున్నప్పుడు దుఃఖం అనిపిస్తుంది, అర్రే ఆ తప్పు చేసి ఉండకూడదని.
అంతే. ఇవన్నీ ఇవన్నీ కూడా రాగద్వేషములు.
ఓ, డబ్బు మీద ఉన్న రాగం.
నీ మనసులో ఆ నీ మనసులో రాగద్వేషములే నాకు సుఖ దుఃఖాలు ఇస్తాయి, కానీ ఈ సృష్టిలో ఎవ్వరూ నాకు సుఖ దుఃఖాలు ఇచ్చే అవకాశమే లేదు. ఇప్పుడు పెళ్ళాం బతుకుంది, పెళ్ళాం బతుకుంది, నాకు హాయిగా ఉంది.
ఓహో, రాగ రాగ రాగదేశాలు మన లోపల నుంచే వస్తుంది.
ఇప్పుడు ఐదు నిమిషాలు చచ్చింది, నాకు దుఃఖం వస్తుంది. ఎందుకని? ఆ దేహం పైన ఉన్న మోహం వల్ల. ఇదే భగవద్గీత కృష్ణుడు అర్జునుడు అడుగుతారు, ఏం తెలుసుకున్నా నష్టో మోహ స్మృతి లబ్ధ. ఆ కృష్ణ ఇప్పుడు నేను తెలుసుకున్నాను నేనెవరు, నాకు నష్టం మోహం పోయింది అన్నాడు. అంటే దేహాభిమానము. అసలు నేను దేహం అనుకుంటేనే నాకు రాముడో కృష్ణుడో కావాలి. అసలు నేను దేహం కానప్పుడు నాకెందుకు? గురువుల దగ్గరికి వెళ్తున్నారు. గురువు అంటే అసలు ఎవరు? నీ దేహంలో ఉన్న పరమాత్మ నువ్వని గుర్తు చేసేవాళ్ళే గురువు, బయట గురువులు కాదు. నువ్వే దేహభ్రాంతిలో ఉంటే వాళ్ళ దేహభ్రాంతి ఎలా తీస్తావు?
అబ్బబ్బబ్బబ్బా.
చిన్నపిల్లోడు చిన్నపిల్లోని
ఓహో, దేహ దేహ దేహానం దేహం అనే ధ్యాన భాంతితోటి ధ్యానం చేసి ధ్యానం అనే గురువుల దగ్గరికి వెళ్ళి అన్నీ అనుకుంటుంటే ఇంకా ఏమొస్తుందటవా?
అంటే గుడ్డివాడు నడుస్తుంటే ఎవరో వెళ్తే, బాబు నేను గుడ్డివాడిని, నాకు కొంచెం వాళ్ళ దారి చూపిస్తా రా అని పట్టుకున్నాడు. పట్టుకొని ఆ చేయి పట్టుకుంటూ వెళ్ళాడు. వెళ్తూ ఈయన పడ్డాడు గుంట్లో, ఈయన పడ్డాడు. అదే దేహము నేను మనస్సు నేను అనుకున్న వాళ్ళు సద్గురువులు కాదు, వాళ్ళు అజ్ఞానపు గురువులు, నిన్ను మాయలో పడేసే గురువులు అంటే.
<chuckles> ఎస్ ఎస్ ఎందుకనంటే చాలా మంది కూడా ఇలాంటి భ్రమలో మనుషుల్ని శిశువులు ఎమ్మడిస్తూ ఉన్నారనమాట. మనసాడే నాటకంలోనే తిరుగుతున్నారనేది నాకు అర్థమవుతుంది గురుగారు, మీ కూడా కూడా తెలుపుదాం.
అవును, మూడు నేను ఇరవై ఐదు సంవత్సరాలు మౌనంగా ఉండి మూడు సంవత్సరాలు తిరిగితే ఎవరు దీనికి అంత అన్నం పెట్టి కూడా లేదు, నెట్టి పారేశారన్నమాట. ఇవాళ ఏం చేశాను, మాట్లాడేవారికి బిల్డింగ్ తీసుకున్న మాట్లాడేవారికి ప్రపంచ కరెన్సీ మొత్తం ఇచ్చిన ఆ లోపల లేదు వసతి.
పర్మిషన్ లేదు.
ఇప్పుడు ఒక అబ్బాయి వచ్చాడు కాశీ నుంచి, మొత్తం వదిలేశాడు ఫోను డబ్బులు అన్ని. నాకు అసలు ప్రపంచంలో నేను ఎవరికి ఫోన్ చేయక్కర్లేదు, నాకే ఫోను రావక్కర్లేదు అని ఇచ్చేశాడంటే.
హ్మ్.
నా నా కొడుకు కన్నా గొప్పవాడు, వాడి సంస్కారం ఏది పెంచినా.
గురుగారు ఇప్పుడు ప్రే
ఇది ప్రకృతి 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 అంటే మనసు, దాన్ని నువ్వు జయించావంటే ప్రకృతి నీకు సెల్యూట్ చేస్తుంది.
అబ్బా! అబ్బా!
ఎస్ అబ్బబ్బా. ఇప్పుడు మనసాడే నాటకంలో వలలో కొట్టుకొని కొట్టుమిట్టలాడుతున్న ప్రేక్షకు దేవుళ్ళందరికీ మీరు ఏం చెప్తారు గురుగారు?
ఆ అది సమూ నదిలో ఒక చేప ఆనందంగా ఉంది. ఆనందంగా ఉంటే ఆ కొంచెం వాటర్ ఏందో తన్నింది. తన్నేటప్పటికి ఆ చేప వచ్చి ఒడ్డు మీద పడింది. పడేటప్పటికి ఆ గిలగిల గిలగిల తనుకుంటుంది. దాని సహజ ఆనందం ఎక్కడుంది? నీటిలోనుంది చేపకు ఆనందం.
ఓ
అది ఆ వల్ల వచ్చే వచ్చేటప్పటికి ఒడ్డున పడ్డది. అది గిలగిల తనుకుంటుంటే ఎవరో వచ్చి ఆ చేపను కొంచెం ఏలుతోటి నీటిలో నెట్టేశాడు. ఎంత జస్ట్ మళ్ళా అది నీటిలో ఆ సహజ ఆనందం అనిపిస్తుంది. అట్లాగే సకల మానవులు పద్నాలుగు భువనాల్లో దొరకని ఆనందము లోపలే ఉంది. కోటి రంభల కన్నా కోటి రెట్ల అందగత్తెని సృష్టించి కోటి జన్మలు అనిపించిన ఆ కామ సుఖం పోదు. అది నాకు ఎట్లాంటిదంటే రంభకి కోటి రెట్ల అందగత్తెతో సుఖము, కుళ్ళిపోయినతో పందితో సెక్స్ చేస్తే ఎట్లా ఉంటే అట్లా ఉంటది, నీచమైంది.
ఓ
ఇది నమ్మదు, ఇది బయట చెప్తే వినదు.
Yes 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 yes.
సౌందర్య దేహం ఏమైంది? శ్రీదేవి దేహం ఏమైంది? ఆ కామం కామం తీసేస్తే దేవుడు అంతే. అరిషడ్లు కామ క్రోధ, తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయచుతాం
ఓ ఓ తన కోపం తన స్వార్థమే తనకు శత్రువా?
అంతే. నీకు స్వార్థంలో ఉన్నంత వరకు నీకు ప్రకృతి బంధిస్తుంది.
అబ్బా అబ్బా.
నిష్కామంగా చేస్తూ పోతే బంధ విముక్తిని చేస్తుంది. రెండింటికి మనసే కారణం. మన ఏవ మనుష్యాణం కారణం బంధ మోక్ష.
ఎస్. ఓ అన్న ఏ
ఇప్పుడు ఈ భూమి, ఈ సృష్టి మొత్తం నా లోపల ఉన్నట్టు ఒక ఆలోచన, ఎంటుక. అది ఈ భూమి మొత్తం నాకు ఒక ఎంటుక, ప్రపంచంలో బంగారు ఒక ఎంటుక. ఇవన్నీ తగలబడిపోతాయి. రాత్రి చూసారా, ఈ విమానం కాలిపోయి రెండు వందల పైన దేహాలు కాలిపోయినాయి.
రెండు దేహం.
ఏంటి జీవితం?
ఓ ఎస్
ఏంటి ఏం తీసుకెళ్లారు? తన భార్యా బిడ్డలు వచ్చారా? ఇంట్లో చెప్పులు వచ్చిందా? కంచం వచ్చిందా? మసి అయిపోయింది. మసి ఇన్ని చూస్తూ కూడా ఇంకా వైరాగ్యం తెచ్చుకోకపోతే ఎట్లా?
ఎస్
రమణుడు ఏం చెప్పాడు? నీవెవరో నువ్వు తెలుసుకో, సూటి మార్గం అంతే. అందుకని ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా ఓకే, ఇవన్నీ శ్మశాన వైరాగ్యాలు మాట్లాడుతుంటారు. అబ్బా గురువు చిక్కంగా నాలుగు మాటలు వినమే మళ్ళా పారిపోతారంతే.
ఎస్ ఎస్ ఎస్. ఏంటంటే చాలామంది కూడా గురువులు ఆ హాస్టల్ ట్రావెల్ వచ్చేసి హాస్టల్ ట్రావెల్ వెళ్ళి గురువులు అంటా వచ్చి మన రోగాలన్నీ లోపల గురువులు వచ్చి బాగు చేసి ఆపరేషన్ చేసి వెళ్ళిపోతారని కొంతమంది చెబుతుంటే చాలా మంది వాళ్ళు ఎమ్మడి పడుతూ ఉన్నారు.
మంచిదే కదా, చేసుకొనేయండి.
ఎందుకంటే ఈ దేహ మనుషులు గురుగారు ఈ దేహ మోహంలోనే దేహం మీదే ప్రయోగం చేస్తున్నారు తప్ప ఆత్మస్థితికి వెళ్ళలేదని మాకు అనుభవస్తుంది.
చేసి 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 చేసి
ఏ గురుగారు?
దీనికి కరోనా వచ్చింది. డాక్టర్ చెప్తే కరోనా నాకు ఒక్క సెకండ్ కరోనా అని నా మనసు రిసీవ్ చేసుకోలేదు. నా బాధ వచ్చి ఎవరికి తీసుకెళ్లి స్వామీజీకి ఆయన విభూతి పెట్టుకోండి, దండం పెట్టండి. పిరికి పిరికి మాటలు చెప్తే పెళ్ళంగా నువ్వు పనికిరావు వెళ్ళిపో అన్నంటే,
ఓ
నాకు స్వామి దగ్గరికి వెళ్ళింది, విభూతి చూసుకునేది, ఆయన నన్ను బతికిచ్చేది ఏంది? అసలు నేను ఆత్మ నాకు కరోనా రాలేదని చెప్తుంటే, అంటే ఇక్కడ డబ్బులు లేకపోయేటప్పటికి భార్యా బిడ్డలు కూడా చులకనయ్యి ఒక వెయ్యి కూడా గతి లేని వాడని వదిలేశారు.
ఓ
మీకు తెలియదు, రెండు వేలు అడిగితే పంపించలేదు భార్య. నలభై లక్షలు డిపాజిట్ చేస్తే మామూలుగా అయితే నలభై కోట్లు ఉండేది ఆమె పేరుతోటి.
ఓ
నా విలువ ఈ పంచభూతాలు నన్ను వెలకట్టలేవు.
ఓహో.
లక్ష్మీదేవి కూడా నాకన్నా అల్పమే, భూమి కూడా నాకు అల్పమే.
ఓ.
ఇదే భగవద్గీత. పంచభూతాలు, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం, ఇది ఎనిమిది విధములు నాకు అష్ట ప్రకృతి జడం. ఇది నేను ప్రకాశం అంటే లోపలున్న అంతర్జ్యోతి.
గురుగారు ఇప్పుడు ఒక కృష్ణ భగవాను నేను నా నేను నన్ను నీటిలో తడపజాలదు, అగ్నిలో దహించజాలదు, నా కంటికి కనిపించడు, నేను అంతటా ఉండానని భగవద్గీతలు ఎప్పుడో చెప్పాడు ఆది కాలంలో.
మరి ఇంత అవును
ఆ పాయింట్ ఇప్పుడు ఏంటి గురుగారు?
అవును అది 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 ఆకాశంలో ఒక కుండ పెట్టాను.
ఇప్పుడు ఆ ఏం పాటిస్తున్నారు మనుషులు ఏంటి?
ఆకాశంలో ఒక కుండ పెట్టా, ఆ కుండలో ఆకాశం ఉందిగా, ఆ కుండ బయట కూడా ఆకాశం ఉందిగా.
ఓ
ఇప్పుడు ఇప్పుడు రామలక్ష్మణ్ రెండు దేహాలు ఆ పరమాత్మలో పరమ ఆకాశం అంటే ఉదాహరణ, కానీ ఆకాశం కన్నా ముందు పరమాత్మ ఉన్నాడు. పరమాత్మ గుండు సూది మొనంత కూడా కదలటానికి వీల్లేదు, సర్వవ్యాపకుడు. దాంట్లో రామ్ లక్ష్మణ్ అనేది రెండు దేహాలు వచ్చినాయి.
వచ్చినాయి.
ఆ దేహాల్లో ఆ కర్మ వల్ల మనోబుద్ధులు మీకు ఏర్పడ్డాయి.
ఎస్.
గాఢ నిద్రలో మీకు మనోబుద్ధులు కర్మలు లేవు. అక్కడ గాఢ నిద్రలో మీకు అన్నాని గాని తమ్ముడని గాని మీ అమ్మ పేరు గాని నాన్న పేరు గాని చెప్పుకోవటానికి మీకు అవకాశం లేదు.
లేదు.
ఆ గాఢ నిద్ర మీరు కృష్ణ పరమాత్మ ఏ ఆత్మ అంశం, మీరు గాఢ నిద్రలో కూడా అదే అంశ. ఇప్పుడు మెలకువలో కూడా అదే అంశ చెప్తే నువ్వే పరమాత్మ అంతే, నీకు తల్లిదండ్రులు లేదు. ఆ తల్లిదండ్రులు కూడా ఎట్లాంటి వాళ్ళు అంటే, మీరు యాక్షన్ వేస్తే సినిమాలో డైరెక్టర్ అమ్మా నాన్న ఇచ్చినట్టుగా ఇప్పుడు మీ అమ్మా నాన్న కూడా నువ్వు సృష్టించుకున్నావు. ఇప్పుడు నాకు తల్లిదండ్రులు నేను పుట్టలేదు, నేను కూడా తల్లిదండ్రులు నేను సృష్టించుకున్నా అంతే. అజ్ఞానం అదంతా.
ఓహో.
అజ్ఞానము జ్ఞానం ఒక్క నిమిషంలో పోతుంది. చీకటి ఉంది, లైట్ వేసాను, చీకటి పోయింది, లైట్ వచ్చిందంటే కాంతి. ఇక చీకటి రమ్మంటే వస్తుందా? అలాగే ఓ మాయా మాయా రా అంటే నా దగ్గర మాయ రాదు.
ఎస్, లైట్ ఉంది కాబట్టి.
ఆ లోపల నేను లైట్ కాబట్టి, మాయకి అతీతంగా ఉన్నా కాబట్టి నా మనసు నా మాయకి నా అధీనంలో ఉందన్నమాట.
ఓహో, ఇప్పుడు అర్థమైంది.
అంటే ప్రకృతి
ఎప్పుడైతే మనకి జ్ఞానం అనే లైట్ లేనన్నంతసేపు ఈ ప్రపంచ విషయాలు, సంసార విషయాలు, ఈ బంధాలన్నీ మనం చుట్టుముడతాయి అంటారు గురుగారు.
అంతే ఆకర్షణ ఆకర్షణ అప్పుడు నువ్వు పంచభూతాలకే ప్రభువు అనమాట. విశ్వ విజేత, I am winner of world అంటాను చూసారా? I am winner. మనసుని ఏం చేశానంటే విన్నర్ ఆఫ్ వరల్డ్ అంటే వాళ్ళు అలా జయించారు, వాళ్ళ మనసు కూడా జయించరా.
నిండా పొలంలో ఏం డైలాగ్.
అంటే గురుగారు ఏంటంటే ఈ మనసు ఉన్న మనసు ఉన్నంతసేపే ప్రపంచ విషయాలు, సంసారాలు, బంధాలు, లాభాలు, నష్టాలన్నీ మనసుతోటి ఆడే అంటావు ఇవన్నీ.
అవును అవును అంటే అంటే మనసును నువ్వు స్వాధీనం చేసుకొని నువ్వు ఒక డైరెక్టర్. ఇప్పుడు మీరు యాక్షన్ చేస్తున్నారు, అదే డైరెక్టర్ ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తారు, ఎప్పుడు కావాలంటే అప్పుడు యాక్షన్ చేయొచ్చు. అలాగే ఇప్పుడు నేనని ఆత్మ ఎప్పుడు కావాలంటే నా మనసును వాడుకుంటా, మాయను వాడుకుంటాను, లేకపోతే మాయ నా నా అధీనంలో పెట్టేసుకో, చెప్పులాగా వాడుకుంటా.
బో
మమాయ, నా మాయని దాటడం దుర్లభం. మరి ఎట్లా స్వామి అంటే నన్ను పట్టుకుంటే సులభ, నన్ను పట్టుకుంటే నీ హృదయంలో నేను పట్టుకోమని అర్థం. కృష్ణుడి శరీరం పట్టుకుని అది మాయే. ముక్కోటి మంది కృష్ణుడి శరీరాలు వచ్చినా అది మాయే, దేవాలయాలు మాయే, దేవుళ్ళు మాయే.
శరీరం ఎవరైతే పట్టుకున్నారో శరీరము ఓకే, శరీరం ద్వారా వెళ్ళేదంతా మాయనంట గురుగారు.
మనసు ద్వారా కల్పించినంత మాయే. ఆ మనసుకే నువ్వు యజమాని అనమాట, boss of your mind.
ఓ Yes, ఆ మనసున మనసు యజమానిగా ఉంటేనే మనం ఆత్మస్థితిలో ఉండట్టు గురుగారు.
అంటే ఆత్మకు ఉన్నట్టే, ఇంకా వేరే ఉన్నట్టు కాదు, ఉన్నావు అంతే.
ఉన్నది అదే.
హండ్రెడ్ పర్సెంట్ పక్కా అంతే.
ఓహోహో, అంటే ఈ మనసాడే నాటకం లోపల మనసాడే నాటకం లోపల ఎన్ని అప్ అండ్ డౌన్స్, ఎన్ని లాభ నష్టాలు వచ్చినా ఎంత కలయనండి గురుగారు.
ఇప్పుడు కృష్ణుడు కృష్ణుడు స్వప్నం అంతే. ఇప్పుడు మీ రిలయన్స్ అంబానీగా పది లక్షల కోట్లు మెలకువలు నాకు స్వప్నం, అసలు ప్రపంచమే స్వప్నం నాకు. అది అదే భగవాన్ చెప్పింది. ఊరికినే చెప్పుకుంటే సరిపోతూ ఆ ఒక కావ్యం అంటే తెలుస్తుంది మీకు. ఆ రిలయన్స్ అంబానీ గారికి పది లక్షల కోట్లు అది నా స్వప్నం, ఎలన్ మస్క్ యాభై లక్షల స్వప్నం, అసలు ప్రపంచమే నాకు స్వప్నం. నేను ఇరవై ఐదేళ్ల క్రితమే గుంటూరులో కొత్తపేటలో ఒక ఇల్లు ఉంటే ఎవరు అడిగితే స్వప్నం అంటే అది నాకు ఇచ్చే నేనే అన్నాను. నిజం ఎట్లా నువ్వు స్వామిని కనిపిస్తుందంటే అదే స్వప్నం అంటే గార్డెన్ నిద్రలో లేదు కదా. అయితే ఈ ముప్పై నాలుగు లక్షలు పెట్టి నువ్వు రిజిస్టర్ ఆఫీస్కి వస్తే నాకు కళలో డబ్బులు ఇచ్చేస్తావు, మెలకువలు ఇది కళ కాబట్టి మీకు ఉచితంగా ఇచ్చేస్తా, డబ్బులు కట్టక్కర్లేదు, రిజిస్టర్ చేస్తాను ఓకే అన్నట్టు ముప్పై నాలుగు లక్షలు ఇల్లు. ఇది లౌకికులకు అందదు, లౌకిక విద్య.
లౌకికులు అందదు అదే వాటి గురుగారు. అంటే ప్రపంచ విషయాలకి మనసుతో ఆడేవాడికి ఈ మాటలు అందవలే గురుగారు.
నీకు లోపల లోపల ఆత్మ దగ్గరికి వెళ్ళినప్పుడే అలౌకి అలౌకికమైన ఆనందంలో ఉంటావు. అది ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అట్లా ఉండిపోతా అన్నమాట. ఇప్పుడు తలుపులు వేసేసాను, ప్రపంచ కరెన్సీ అంతా లోపలికి ఎలో లేదంటే అంతే.
అంతే.
ఆ యాక్సిడెంట్ అయినప్పుడు డాక్టర్ ఫోన్ చేసి ఎట్లా ఉన్నావంటే మీ ఇంటికి వచ్చేదంటే పోవాలంటాడు. అదే యాక్సిడెంట్ కాళ్ళు చేతులు ఇరిగితే డాక్టర్ దగ్గర కాళ్ళు పెట్టుకొని అంబులెన్స్ లో పై ఏడుస్తారు, పది లక్షలు కడతారు అంతే. మీ కర్మల మీద ఒక్క రూపాయి కూడా శ్మశానానికి తీసుకెళ్ళరు, ఒక్క బియ్యం కందిపప్పు తీసుకెళ్ళరు. సత్కర్మలు చేస్తే తప్ప అది లేదు. ధర్మంగా రూపాయి సంపాదించినా శ్మశానానికి తీసుకెళ్ళవు, అధర్మంగా సంపాదించి తీసుకెళ్ళవు. ఈ బ్లాక్ మనీలు చిన్న లోపల నిన్న చిన్న కదిలికున్నా కూడా పాపము నిన్ను వేధిస్తూనే ఉంటుంది.
బోస్ ఎట్లయినా తీసుకెళ్ళేది లేదు.
ఆ పాప పుణ్యాలు లేని మనసే దైవం అంతే.
ఓ yes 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 good గురుగారు.
Zero zero zero. అది ఎవరి మనసులో వాళ్ళు చూసుకోవాలి. స్వచ్ఛత ఉన్నట్లు కొంత శాంతి ఉంటుంది.
ఓకే,
సత్వగుణము, రజోగుణం, తమో గుణం. తమో గుణం అంటే కుంభ కుంభకర్ణుడు, రజోగుణం అంటే ఆ రావణాసురుడు, రాముడు అంటే విభీషణుడు.
అది
అది రాముడు అంటే ఆత్మారాముడు. మన ఆ రాముడి గుణాలు ఉన్నాయి. ఆత్మ చెల్లినప్పుడు గుణాతీతుడు అవుతాడు. ఇప్పుడు లోపల నేను ఆత్మని కాబట్టి నేను గుణాతీతుడిని.
గుణాతీతుడు అంతే. ఓకే, ఆత్మస్థితి ఆత్మస్థితికి వెళ్ళినప్పుడు రాముడు, కృష్ణుడు, జీసస్, బుద్ధుడు ఎవరు లేరంటారు గురుగారు.
నాకు ఆ రాముడు అక్క రాముడు అక్కర్లేదు. అసలు వాళ్ళ దేహాన్ని నేను స్పందిస్తాను కదా అసలు.
లోపల నాకు రామకృష్ణ అంటే కూడా అజ్ఞానమే కదా.
ఓకే, అంటే అంటే మా ఇవన్నీ మనసు లోపల ఆడించే నా రూపాలేనంటావు ఇవన్నీ రూపాలు వాళ్ళు అట్లా
ఆ మనస్సు మనస్సు నామరూపం కల్పించి నీ లోపల ఎవరో వేస్తే రామ అనుకున్నా అంతే. రాముడు పుట్టక ముందే నేనున్నాను, కృష్ణుడు పుట్టక ముందే నేనుంటే కృష్ణుడిని నేను ఎలా స్మరిస్తాను?
ఆత్మస్థితి.
ఇది అర్థం కాదు, అర్థం కాదు, అర్థం చెప్పా కదా, మానవ మాత్రమే అర్థం కాదు, నా పెళ్ళకు కూడా అర్థం కాదు,
ఓ yes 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 yes.
పిల్లలకి అర్థం కాదు.
సరే సరే, thank you గురుగారు.
Thank you thank you గురుగారు.
మేము ఒక రెండు త్రీ ఫోర్ డేస్లో వస్తాం గురుగారు. మీరు ఉంటారు అక్కడే?
కాల్ చేయండి. ఓకే.
Okay okay
okay, మేము వచ్చే ముందు కాల్ చేసి వస్తాం గురుగారు.
మీకు మీకు అక్కడ అన్ని ముగించుకొని ఏదైనా చక్కగా ఖాళీగా ఉండి ఒక మూడు రోజులు మౌనంగా ఉందాం అనుకున్నప్పుడే రండి.
అలా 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 అనుకుంటాం. మూడో నాలుగు రోజులు మౌనంగా ఉండి వద్దాం అనుకుంటున్నాం గురుజీ.
అదే అది ఓకే.
okay
పైన కూడా మీకు రూమ్ ఉంది, ఆ పైన కూడా మీకు వచ్చిన తర్వాత చూసుకుంటే ఒక రూమ్ తీసుకుంటే మీరు చక్కగా మన విఐపీస్ గా పైన తీసుకోవచ్చు.
Okay,
ఇచ్చిన తర్వాత మీరు మాట్లాడినాము. ఈ
thank you thank you
okay
building మటుకు చక్కగా తయారు చేస్తున్నా అంటే
okay
thank you thank you గురుగారు.
world world
గురుగారు, thank you గురుగారు, thank you
మేము మేము వచ్చే ముందు వచ్చే ముందు ఫోన్ చేసి వస్తాం Guruji.
world peace foundation చేయండి.
Thank you thank you thank you
thank you. చూస్తున్న ప్రేక్షకు
ఓకే, అయితే మీకు room
thank you thank you.
నమస్తే, చూస్తున్న ప్రేక్షకు దేవుళ్ళందరూ నమస్కారాలు.
ఆ మూడు రోజులు వస్తే ఇక్కడ మీకు సత్సంగం బాగా ఎక్కువద్ది అనమాట.
ఓకే, అదే అదే గురుగారు.
ఎక్కిన తర్వాత జీవిత విలువ జీవిత విలువ తెలుస్తుంది అది.
మేము ఓకే గురుగారు, వచ్చే మూడు నాలుగు రోజులు ఉంటాం గురుగారు.
అందుకని రా ఎన్టీ రామారావు కూడా ఏడుస్తూనే పోయారు చూసారా. అసలు నువ్వు హెల్ప్ చేయటానికి ఇంకోడు రెండో వాడే లేడు, సెకండ్ పర్సన్ లేడు.
ఓకే,
రమణమహర్షి చూడండి, రాయి పూజలు అందుకుంటుంది. ఆహాహా, రాయి రాయి రాయి.
గుడ్, thank you గురుగారు, thank you thank you గురుగారు.
thank you. వచ్చే ముందు ఫోన్ చేసి వస్తాం Guruji.
ఫోన్ చేసి వస్తాం ఆడితే.
ఫోన్ చేసి వెళ్ళండి చక్కగా.
Thank you thank you
ఎవరైనా సరే గొప్ప సాధకులకి రావచ్చు ఇక్కడ అంటే.
Thank you thank you thank you Guruji,
thank you గురుగారు, thank
World peace foundation, peace of mind అంటే.
okay గురుగారు, thank you గురుగారు, thank you
thank you.
Okay okay.
thank you. Hi, చూస్తున్న ప్రేక్షకు దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు అక్కడ పీస్ ఆఫ్ మైండ్ స్వామి అరుణాచలంలో ఆయన మౌన దీక్షలో ఉన్నప్పుడు మధ్యాహ్నం టైంలో కొంచెం ఫ్రీ టైంలో కాల్లో మనకు కలిసారు. ఆత్మస్థితిలో ఇవన్నీ రూపాలు, ఆ మనసు రూపించే ఈ రూపాలు, లాభ నష్టాలు, బాధలు, సుఖాలన్నీ మనసాడించే నాటకమేను. మనసును అధిగమించిన వాడే నిజమైన ఆత్మస్థితి అని సత్యాన్ని ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోలు చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళు లేదన్న మాటలు మీకు ఉపయోగకరంగా ఉంటే వాడుకొని మీ జీవితాలు బాగుపడమని మనస్ఫూర్తి కోరుకున్నాను. Okay, thank you, bye bye.